ఈ మహర్షులు చూపక ధర్మముట్ ఈస్ దిగ్నిఫికెన్స్ ఆఫ్ ఆర్ సేజెస్ గివింగ్ నో రిగార్డ్ మనీ గోల్డ్ అండ్ మెటీరియల్ డిస్రిగార్డింగ్ రిగార్డింగ్ ఫిజికల్ ఆర్ ఇంటెక్చువల్ ప్రావిస్ అండ్ హోల్డింగ్ ఎన్ ఓన్లీ ధర్మ జగత్తులకు మానవ జీవితమునకు మానవ లోకములకే ధర్మమే ప్రాణము ధర్మమే ఆధారము అనేటువంటి సత్యాన్ని the existence of this world for the whole of humanity and human life. హ్యూమన్ లైఫ్ చతుర్విధ పురుషార్థములు ప్రధానమైన యొక్క సూత్రములు ఫర్ ద human life the four purusharthas or goals ధర్మ అర్థ కామ అండ్ మోక్ష ఆర్ ది ఇంపార్టెంట్ ప్రిన్సిపల్స్ ఆ సూత్రడు ఎందుకు ఇన్ దోస్ ప్రిన్సిపల్స్ ద ఫస్ట్ ఫార్మోస్ట్ ఈ ధర్మ అర్థ అండ్ కామ దట్ ఈస్ వెల్త్ అండ్ డిజైర్స్ కమ్ లేటర్ ధర్మమును అర్థకామములు అనుసరించినప్పుడే అవి కూడా సార్థకమవుతాయి కానీ ధర్మమును విసర్జించి ఆత్మకామాన్ని మాత్రం అనుభవించటం చేత ఇవి కేవలము శోభను కలిగిస్తాయి వెన్ అర్థ అండ్ కామ విచ్ ఇస్ పర్సూట్ ఆఫ్ వెల్త్ అండ్ డిజైర్స్ ఫాలో ద పాత్ ఆఫ్ ధర్మ దే వుడ్ గెట్ శాంక్టిఫైడ్ ఆన్ ద కాంట్రరీ బిరెఫ్ట్ ఆఫ్ ధర్మ ఫాలోయింగ్ అర్థ అండ్ కామ వుడ్ లీడ్ టు సఫరింగ్ కనుక అర్థం కూడా ధర్మమయమై ఉంటుండాలి మన వాంఛులు కూడా ధర్మమైన విత్ రైట్స్ ఈవెన్ అవర్ డిజైర్ షుడ్ బి ఇన్ఫ్యూజ్ విత్ రైచియస్ ఓన్లీ దెన్ వీ గెట్ లిబరేషన్ ఈవెన్ విత్ ఆస్కింగ్ ఫర్ ఇట్ కానీ దురదృష్టవశాత్తు

Which is headless and living their lives with Artha and Karma. This is the reason India is facing all types of suffering today. Since this Dharma is forgotten, Earth is wearing a form of unrighteousness and is going through innumerable difficulties, sorrow, and grief. So, under such circumstances, we should resolve to restore Dharma. Foster education, which is the source of Dharma, and thus revive the glory of India again.